Hi friends, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHAN KRK channel. जो भी पहला बार अपने ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHAN KRK channel. First time మన ఛానల్ చూస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో ఇక్కడ మనకు కనిపించేది ముర్రా జాతి గేదె అనేసి బ్రదర్ మనకు తెలియజేస్తున్నారు. ఈ గేదె అమ్మాలనుకుంటున్నారు. కావాలనుకున్న వాళ్ళు రైతు నెంబర్ టైటిల్ దగ్గర మీకు కనిపిస్తుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. ఫ్రెండ్స్, మీ దగ్గర ఇలాంటివి ఆవులు, గేదెలు, ఎద్దులు ఏదైనా మన ఛానల్లో ఈ రకంగా వీడియోస్ చూపించి అమ్ముకోవాలా అనుకున్నప్పుడు ఫోన్ అడ్డానికి పట్టుకునేసి వీడియో అనేది ఒక 2 నిమిషాల వీడియో నీట్గా తీసి పంపించండి. అలాగే ఆ జీవం తాలూకా పూర్తి వివరాలు, అంటే ఆవులు గేదెలు అయితే ఎన్నో ఈతాయి, ఎన్ని లీటర్లు పాలిస్తున్నాయి, ప్రస్తుతానికి ఎన్ని నెలల సూడి మీద ఉన్నాయి, వాటి ధర ఎంత, మీ గ్రామం పేరు, మండలం పేరు, జిల్లా పేరు అనేది మీరు రాసి పంపించగలిగితే మీ వీడియోస్ అనేవి తొందరగా అప్లోడ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరు వీడియోలు పంపించాల్సిన మన ఛానల్ నెంబర్ ALIKHAN KRK అనేసి నెంబర్ కనిపిస్తూ ఉంటుంది. ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి. రైతు నెంబర్ వచ్చేటప్పటికి టైటిల్ దగ్గర ఉంటుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. వీడియో ఖచ్చితంగా 2 నిమిషాలు ఉండాలా, డీటెయిల్స్ ఉండాలా, లేకపోతే మీ వీడియోస్ అనేవి అప్లోడ్ చేయడం కుదరదు, అది అర్థం చేసుకోండి. సో ఇకపోతే ఈ గేదె గురించి మాట్లాడుకుంటే ఇది ప్రస్తుతానికి మూడో ఈతలో ఉంది అంటున్నారు. ఈనితే మూడో ఈత. పాల విషయానికి వచ్చేటప్పటికి రోజువారీగా 10 లీటర్లు అనేది పాలు ఇస్తూ ఉంది అనేసి చెప్పినారు. గేదె వచ్చేసి ఆయన చెప్పిన లెక్క ప్రకారం ఢిల్లీ గేదె అన్నారు. అంటే ఢిల్లీ గేదె అంటే ముర్రా జాతి గేదె. సో రింగులు తిరిగి ఉండేది ఢిల్లీ గేదె అన్న, మూడో ఈతలో ఉంది. గేదె తొలి ఈత పడ్డ మాదిరి కనిపిస్తూ ఉంటుందా మీకు చూడడానికి. మూడో ఈత ఇప్పుడు ఈనితే అనేసి చెప్పినారు. 10 లీటర్లు పాలు రోజువారీగా. ధర వచ్చేసి 1,25,000గా బేరం అనేది చెప్పినారు. బేరం చేసే అవకాశం అయితే ఉంటుంది. ఇది అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ గుంటూరు జిల్లా మంగళగిరి మండలం, విలేజ్ పేరు, గ్రామం పేరు ఆయన వాయిస్ మెసేజ్ పెట్టున్నారు. నాకు ఎన్నిసార్లు విన్నా కానీ అర్థం కాలేదు. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ బ్రదర్ కాల్ చేయండి, ఆయన మీకు చెప్తారు. ఆంధ్రప్రదేశ్ గుంటూరు జిల్లా మంగళగిరి మండలంలో మూడో ఈత సంబంధించిన ముర్రా జాతి గేదె రోజుకు 10 లీటర్లుగా పాలిస్తుంది. 1,25,000 అనేది ధర చెప్పినారు. బేరం చేసే అవకాశం ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ బ్రదర్ కాల్ చేయవచ్చు. Thank you friends.